తిరుపతి జిల్లా వాకాడు మండలంలో వాకాడు మండల ఆఫీసులో P4 కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మండల తహసీల్దారు సయ్యద్ ఇక్బాల్, ఎంపీడీఓ సాయి ప్రసాద్, మండల అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్ శ్రీనివాసులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం ద్వారా పేద కుటుంబాలను బంగారు కుటుంబాలుగా తీర్చిదిద్దడమే P4 కార్యక్రమం అన్నారు. మండల తహసీల్దార్ మాట్లాడుతూ పేద ప్రజలకు రేషన్ కార్డు, ఆరోగ్యశ్రీ కార్డు లేకపోతే సచివాలయం సిబ్బంది ద్వారా చేపించాలని చెప్పారు. ఎవరైతే హక్కును అడుగుతున్న కుటుంబాలు పైకి తీసుకురావాలని P4 కార్యక్రమం కూటమి ప్రభుత్వం ఈ పథకాన్ని చేపట్టారని చెప్పుకొచ్చారు.
గౌరవ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు ఈ P4 అనే కార్యక్రమాన్ని మార్చ్ 30, 2020న ఉగాది పర్వదినాన చాలా ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఇందాక ఇక్కడ మాస్టర్ ట్రైనింగ్ గారు చెప్పారు P4 అంటే ఏందని abbreviation, public private people partnership. ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం కూడా చెప్పారు. ఏమని చెప్పారు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పేదరిక నిర్మూలన, పేదరికం అనేది లేకుండా చేయడానికి, ఆ పేదరికం ఏదైనా ఉంటే దాన్ని జీరో స్థాయికి తీసుకురావడానికి, దాని పేరే zero poverty P4 or public private people partnership. దాని యొక్క P4 యొక్క ఇంకో పేరే జీరో పావర్టీ P4 అని ఉండింది, చూసుకోండి. జీరో, ఆంధ్రప్రదేశ్లో పేదరికం అనేది జీరో స్థాయికి తీసుకురావాలని ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమం ఇందాక చెప్పారు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఒక విజన్ ఉంది, దాని పేరే 2047 విజన్. ఆ విజన్లో భాగంగా 2029 నాటికి 2047 విజన్లో భాగంగా 2029 నాటికి ఈ P4 కార్యక్రమం ద్వారా 50 లక్షల కుటుంబాలని, పేదరికం దిగువ ఉన్న కుటుంబాలని పేదరికం రేఖకి ఎగువకు తీసుకురావాలి. అంటే BPL family నుంచి APL ఫ్యామిలీకి తీసుకురావాలనే లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఇందులో భాగంగా ఫస్ట్ ఫేజ్లో భాగంగా 5 లక్షల కుటుంబాలని టార్గెట్ చేసి, ఫస్ట్ ఫేజ్లో 5 లక్షల కుటుంబాలని టార్గెట్గా పెట్టుకొని BPL ఫ్యామిలీస్ని APL ఫ్యామిలీస్గా తీసుకురావాలని టార్గెట్ నిర్ణయించుకోవడం జరిగింది. ఇందులో భాగంగా ఇప్పుడు మీరు ఇక్కడ మాస్టర్ ట్రైనింగ్ గారు యూజ్ చేస్తున్నారు డిజిటల్ డేటాని. ఈ విధంగానే ఇందాక చెప్పారు, అసలు బెనిఫిషియరీస్ని, బంగారు కుటుంబాలని, వాడిని ఎవరైతే BPL family నుంచి APL ఫ్యామిలీకి తీసుకురావడానికి ఎవరైతే పూనుకుంటారో వాళ్ళని మార్గదర్శి అని చెప్పారు. ఇది రెండు రకాలుగా జరుగుతుంది. ఒకటి ఫైనాన్షియల్ హెల్ప్ ద్వారా, నాన్ ఫైనాన్షియల్ హెల్ప్ ద్వారా. ఫైనాన్షియల్ హెల్ప్ అంటే మీరు ఆర్థికంగా సహాయం చేస్తారు. మార్గదర్శులు ఎవరైతే ఉంటారో వాళ్ళు బంగారు కుటుంబాలు అంటే బీపీఎల్ ఫ్యామిలీకి ఆర్థికంగా సహాయం చేయవచ్చు. రెండోది ఏంటంటే నాన్ ఫైనాన్షియల్గా హెల్ప్ చేయవచ్చు. అంటే వాళ్ళకి అవసరమైన మార్గదర్శకం, కౌన్సిలింగ్ నిర్వహించవచ్చు. ఎస్టీ ఫ్యామిలీస్ ఉన్నాయి, వాళ్ళ దగ్గర ఆధార్ కార్డు లేదు, ఓకేనా? ఈ మార్గదర్శులు ఎవరైతే ఉంటారో వాళ్ళని అక్కడ తీసుకువెళ్ళి ఆధార్ కార్డులు ఇప్పించవచ్చు. వాళ్ళు స్కూల్లో జాయిన్ అవ్వడానికి కానీ, లేకపోతే వేరే హాస్పిటల్లో చూపించుకోవడానికి కానీ ఆరోగ్యశ్రీ కార్డు చేయించుకోవాలి, వాళ్ళకి తెలియదు. వాళ్ళు లీడ్ తీసుకుని సచివాలయానికి వచ్చి కూడా వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు చేయవచ్చు. ఏది ఆరోగ్యశ్రీ కార్డు పొందడానికి ఏం అవసరము, వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వడం కానీ, వాళ్ళకి కావాల్సిన అప్లికేషన్ పెట్టించడం కానీ, ఏదైతే అది. నేను జస్ట్ ఆరోగ్యశ్రీ అన్నా, రేషన్ కార్డు కావచ్చు, ఆరోగ్యశ్రీ కార్డు కావచ్చు, ఏ రకమైన సేవలు కానీ, బర్త్ సర్టిఫికేటే కావాలి, వాళ్ళకి తెలియదు, అది తీసుకొచ్చి సచివాలయంలో ఎల్ఆర్బిడికి అప్లై చేయించాలి. ఇలా ఫైనాన్షియల్గా, నాన్ ఫైనాన్షియల్గా హెల్ప్ చేసి ఆ కుటుంబాల్లో పేదరికాన్ని తొలగించడానికి. సార్ ఆరోగ్యశ్రీ కార్డు వస్తే పేదరికం ఎలా తొలగిద్ది అంటే, ఆరోగ్యశ్రీ కార్డు లేకపోతే అతను ప్రైవేట్గా వైద్యం చేయించుకుని 2 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు ఖర్చు చేయాల్సి ఉండింది. అదే అతనికి ఆరోగ్యశ్రీ కార్డు ఉందనుకోండి, ఆ 3-4 లక్షలు ఖర్చు పెట్టుకోకుండా అతను ఎబో పావర్టీ లైన్కి రావచ్చు కదా. అతను ఒకవేళ బీపీఎల్ ఫ్యామిలీలో ఉంటే ఆ 3 లక్షలు ఖర్చు పెడితే ఇంకా బీపీఎల్ కేటగిరీలోకి వెళ్తాడు. అదే అతనికి ఆ విధంగా సహాయం చేస్తే అతను ఏపీఎల్ కేటగిరీకి రావడానికి మార్గం ఏర్పడుతుంది. మీకు అర్థమైంది అనుకుంటున్నాను చెప్పదలుచుకుంది. ఈ డేటా మొత్తాన్ని చూసుకోవడానికి అంటే ఈ మార్గదర్శులు బంగారు కుటుంబాన్ని రీచ్ కావడానికి కానీ, సర్వే చేయడానికి కానీ, లేకపోతే వాళ్ళు ఏ విధంగా వాళ్ళని అప్రోచ్ అవ్వాలి, ఏ కార్యక్రమాలు చేయాలి, వీటన్నిటి కోసం ఒక డిజిటల్ ప్లాట్ఫామ్ని ఏర్పాటు చేశారు. సమృద్ధి బంధనం.
పేరు ఎం సాయి ప్రసాద్. నేను సీతారాంపురం నుంచి ఎంపీడీఓ ఇక్కడికి వచ్చాను. యాక్చువల్గా నా ప్లేస్ వచ్చేసి మర్రిపాడు. నేను కొడవలూరు, విడవలూరు, వింజమూరు, దుత్తలూరు, సీతారాంపురం, మర్రిపాడు ఎంపీడీఓగా చేసి ఇక్కడికి మళ్ళీ ప్రమోషన్ మీద ఎంపీడీఓగా వచ్చాను. నిన్న రావడమే నాకు సర్వేతో స్టార్ట్ అయింది. నిన్న మీటింగ్లో కూడా సిఇఓ గారు లేపడం జరిగింది. కొన్ని విషయాలు అడిగితే నేను చెప్పలేకపోయాను, కొంచెం బాధేసింది. ఎందుకంటే మన పంచాయత్ సెక్రటరీ స్టాఫ్ కానీ ప్రొఫైల్ ఒకటి పెట్టుకోవాలి మనం. ప్రొఫైల్ అంటే తెలుసు కదా, ప్రొఫైల్ అంటే తెలుసా? విలేజ్ ప్రొఫైల్. దాంట్లో మన గ్రామ పంచాయతీ పేరు, జనాభా, ఓటర్సు, ఎన్ని అంగన్వాడీ సెంటర్స్ ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి, ఏ ఆఫీసులు ఉన్నాయి, అదేవిధంగా మన వార్డు మెంబర్సు, సర్పంచి, గ్రాంట్సు, కుళాయిలు, వీధులు, సిమెంట్ రోడ్లు, ఇట్లా అన్నీ కానీ ప్రొఫైల్ మన దగ్గర పెట్టుకుంటే మనం చెప్పగలం. అది లేకపోవడం వల్లే నాకు ఇచ్చిన నేను చెప్పేవాడిని. నిన్న చిన్న మచ్చ కూడా పడింది, అందువల్ల కొంచెం గట్టిగా మాట్లాడాల్సి వచ్చింది ఇంత. అంతేగాని నేను మనందరం కలిసి పనిచేస్తేనే అన్నీ. నేను చాలా ఫ్రీగా ఉంటాను. నేను చేసిన స్టేషన్లు ఎక్కడైనా కొనుక్కోండి. కాబట్టి అందరూ మన ఉద్యోగం మనం జాగ్రత్తగా చేసుకున్నాము. సమస్యలు ఉంటాయి మనకి, సమస్యలు మన సొంత పనులు కూడా చేసుకోవాలి. కాబట్టి అందరూ కలిసి చేద్దామని చెప్పి మీలో ఒకటిగా నేను కోరుకుంటున్నాను. ఇంకా P4 survey, P4 survey అంటే మీకు తెలిసే ఉంటుంది, గతంలో కూడా ఇంతకుముందు పెట్టుంటారు, తెలుసు కదా. బంగారు కుటుంబాలు సచివాలయానికి, గ్రామ పంచాయతీకి ఇన్ని ఉంటాయి. ఎవరైనా మనమైనా కూడా తీసుకోవచ్చు, తర్వాత ఎన్ఆర్ఐ తీసుకోవచ్చు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, తర్వాత గౌరవ మన గూడూరు ఎమ్మెల్యే గారు అయితే ఒకటే చెప్పాడు, పేద ప్రజలకి మనం ఎంత సహాయం చేస్తే మనల్ని దేవుడు ఆ విధంగా చూస్తాడని చెప్పాడు. అది నాకు చాలా హత్తుకుంది ఆ పదము. ఎందుకంటే పేద ప్రజలకి మనం సహాయం చేయడానికి, ప్రజలకు సేవ చేయడానికి మనం ఉంటాము, తర్వాత ప్రజాప్రతినిధులు ఉంటారు. అందరం కలిసే, వాళ్ళైనా చేసేది అదే, మనమైనా చేసేదే. మనం జీతం తీసుకుంటాం, వాళ్ళు హానోరియం తీసుకుంటారు, అంతే. గౌరవ వేతనం అంతే తేడా. కాబట్టి అందరం కలిసికట్టు చేసుకొని మన నియోజకవర్గంలో వాకాడు అనేదాన్ని జిల్లాలో వద్దు మనకి, మన వాకాడుని మన నియోజకవర్గంలో ఫస్ట్లో పెడదాం. అంటే 5 6 ఉంటాయి, 10 నుంచి 1 2 3 ప్లేసులు కూడా వద్దు. ఇప్పటివరకు నేను చేసిన వాటిల్లో అన్నింటిలో జిల్లా ఫస్ట్ ఉన్నాయి కొన్ని సర్వేలు, అది కూడా వద్దు మనకి. మన నియోజకవర్గంలో బాగుండాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని, మీ పేరేంది బాబు?